హలో అండి, ఇక ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం అనమాట. ఖమ్మం నుంచి ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోతున్నాము. 3 days 4 days అయింది వచ్చి. 29th అంతేనా? 29, 30, 31, 4 days ఇవాటికి. మా సొంతగా ఊపుకుంటా ఉంది పాపం. ఇవాళ వేడి మామూలుగా లేదు, ఉబ్బ చాలా ఉబ్బ ఉంది. ఎందుకంటే ఎండ లేదు చూడండి, ఎండ లేకుండా మబ్బులు ఉంది.
అన్న లైట్ బంద్ చేయాలన్న దీంట్లో.
మబ్బులు ఉన్నప్పుడు వేడి మామూలుగా ఉండదు. ఎలా సేతు ఏమంటావు?
అంతే.
ఈడు కూడా వెళ్ళిపోతాడు ఇక ఈరోజు. మా దీవెన బాబు ఏమో కష్ట కష్టంగా, చాలా కష్టంగా వాళ్ళ ఫ్రెండ్ని వదిలేసి రావాలంటే రాబుద్ది కావట్లేదు.
బ్యాగ్ ఏది నాని బయట పెట్టారా?
బ్యాగ్ పెట్టేసారా కార్లో?
వాచ్ తీసాడు ఎందుకు? మర్చిపోతాం మళ్ళీ.
మేము పెట్టుకుంటున్నాం
పెట్టుకో, పెట్టుకుంటాం అక్కని.
మా దీవెన కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు
టిఫిన్ చేయలేదు,
పెట్టుకోండి
దీవెన బాబు టిఫిన్ చేయలేదు
బయట తిన
పెట్టుకుంటున్నాం.
ఈరోజు.
ఉబ్బరిస్తున్నాయి.
మా కార్లో అంటే మా నాన్న మమ్మల్ని అక్కడ హైదరాబాద్లో దింపేసి వచ్చేస్తాడంట. చందు వాళ్ళు కూడా వస్తున్నారు హైదరాబాదు, కాకపోతే వాళ్ళు కొంచెం ఈవినింగ్ వరకు పని ఉంది, మాకేమో అక్కడ ఈవినింగ్ పని ఉంది హైదరాబాద్లో, అందుకని అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుంది. అందులో ఒకటి జనాలు ఎక్కువ ఉన్నాం, పట్టం ఒక కార్లో. సేతు ఉన్నాడు, మళ్ళీ వీళ్ళ సిస్టర్ కూడా వస్తుంది, వాళ్ళ సిస్టర్ మా రేణుక కూడా వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా మాకు
ఇంకా మళ్ళీ ఇప్పట్లో రాము ఖమ్మం, మళ్ళీ ఎప్పుడన్నా దసరా sankranthi
ఇంకా స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే ఇక హాలిడేస్కి అట్లా
ఏదో రావాల్సి వస్తే తప్పదు.
ఫెస్టివల్స్కి అదే ఏమో ఇంకా. ఏ ఇప్పుడే పెట్టినా నేను ఛార్జింగ్, నాది తీసేస్తావా?
రూమత్తి
ఇక్కడ పెట్టుకోవచ్చుగా.
కరెంట్ రాదంటే కాడ
రాదా ఇక్కడ?
దానికి రాదు, దానికే వస్తుంది.
ఇన్వర్టర్ మీదుగా వచ్చేది, కరెంట్ పోయిందిగా,
దానికి వస్తుంది కదా, దానికి వస్తుంది.
దానికి వస్తుందంట.
దాన్ని పెడితేనే రాదని పని చేశారు.
రాదని చెప్తుంది.
ఇందాక రాదని వస్తుంది.
కరెంట్ పోయింది పొద్దున్న ఇవాళ సాటర్డే, మరి ఏమైనా మెయింటెనెన్స్ వర్క్ చేస్తున్నారేమో. బా అసలుకి లోపల ఉబ్బ ఉడక అసలు తీసి అసలు చిరాకుంది, చిరాకుంది.
ఎండ ఉంది టైం, ఎండ కొట్టినా అంతేమనిపించదు కానీ
ఎండ కొడితే ఏమనిపించదు, కొంచెం లోపల చల్లగా ఈ మబ్బులు మబ్బులు అంటే.
ఉబ్బరిస్తున్నాయి.
హాయ్ ఆనంద్, గుడ్ మార్నింగ్, బాగున్నావా?
లగేజ్ ఎక్కడ పెట్టారు అసలు?
ఇంకా బ్రష్ చేయలేదు అన్నాను, అట్లనే ఉంది.
కూడా
నేను ఏదో కోల్పోయినట్టు. ఎందుకు అంత బాధపడుతున్నావు మిత్రమా?
అంటే ఈ కార్లో అక్కడ మా ఇంటి దాకా వెళ్ళేసి అక్కడ మళ్ళీ మా నాన్న కార్లో వెళ్తాము.
ఈ లోపల పెట్టాలి.
మళ్ళీ ఇప్పుడు ఎట్లాగా డిక్కీలోంచి తీయాలి, దీంట్లో పోవట్లే మనం.
వేడిగా అవ్వా అప్పటిదాకా? ఆల్రెడీ వేడిగానే ఉన్నాయి. కూల్ వాటర్ కొనుక్కోవడమే మధ్యలో 2 బాటిల్.
అసలు ఈ బాటిల్ ఎట్లా తెచ్చారు స్టీల్ బాటిల్ లేకుండా?
ఒకటి మీకు ఒకటి మాకని తెచ్చినాం.
ఏడా నాకు
బండి మీద వచ్చారు అందుకే. పాపం మా ఆయన బండి అమ్మేశాడు.
చూసాను, నా వెళ్ళిపోయిందండి,
ఖమ్మం వచ్చి బండి
నా బండి వెళ్ళిపోయింది.
ఫీల్ కూడా అవ్వట్లేదు అసలు.
ఇన్ని ఎందుకు కావాలి నైట్
నైట్ వేయాలి అట్లా బండి వేయగానే పెట్టలేని ఫీలింగ్ వచ్చింది మామకి.
ఏడ్చిండ మామ? ఏడవడే,
ఏమో
ఈ అలవాటు ఏముందిలే కానీ
లోపల లోపల ఏడుస్తాడు, బయటికి నీళ్ళు రావు.
ఇన్ని సంవత్సరాలు నాతో ఉంది.
పాపం మమ్మల్ని అందరు మోసారు, మోసింది బండి. బండి అమ్మేసినాం మేము.
నువ్వు అబ్బా
నా పేరు చేసింది.
9 years నాతో ఉంది నా బండి.
అవును,
9 years ఉంది నాతో. అంటే యాక్చువల్గా ఎందుకు అమ్మినా అంటే ప్రాబ్లం ఏం లేదు కానీ కొంచెం నాకు హైట్ తక్కువ అనిపిస్తుంది, కొంచెం నడుము నొప్పి అనిపిస్తుంది.
నడుము బ్యాక్ పెయిన్ వస్తుంది.
హైదరాబాద్లో తోలేటప్పుడు మనకి కొంచెం రోడ్లు కొంచెం అటు ఇటు గతుకులు గతుకులు ఉన్నా అప్పుడు ఎత్తేసినప్పుడు ఇట్లా నడుము నొప్పి కొంచెం పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది. అందుకే కొంచెం అంటే మళ్ళీ మళ్ళీ తీసుకున్న యాక్టివాలోనే కానీ కొంచెం ఇప్పుడు కొంచెం లేటెస్ట్ మోడల్ వచ్చింది హైట్గా, అవి తీసుకుందామని చెప్పేసి తీసుకున్నా, తీసేసా.
శాండిల్స్ వేసుకున్నాని
ఎవరికో ఇల్లేదు, ఇక్కడ వాళ్ళకి ఇచ్చిన.
వచ్చిందా కరెంటు?
వచ్చిందా? అబ్బా ఏసీలోకి వెళ్దామా? అమ్మో
ఫోన్ వస్తుంది ఎవరిది?
ఫోన్ వస్తుంది, మళ్ళీ వచ్చి మాట్లాడతాను.
మీదే అనుకుంటా.
Thank you thank you.
బాబు కూడా రెడీ అయిపోయాడు స్నానం చేసి. దీవెన్ దీవెన్ చూడు ఇక్కడ, దీవెన్ స్నానం చేసి రెడీ అయ్యి పౌడర్ వేసుకొని శాండిల్స్ వేసుకుంటుండు, బట్టలు వేసుకొని.
స్నానం చేసా.
నో గైస్, వాడు స్నానం చేయలేదు.
వాడికి ఇప్పుడు మూడ్ లేదు చేయడానికి, పాపం ఇంటికి ఇలా చేస్తాడంట.
అలా ఖమ్మం వదిలేసి వెళ్ళిపోతున్నావు, ఎలా అనిపిస్తుంది నీకు? ఆనందం, ఆక్రోశం?
ఆవేదన ఆ మీద ఎన్నుంటన్ని.
ఎందుకనా? ఉబ్బక ఆడ కూడా వేడిగా ఉందన్న.
కొత్త
కొత్తలేదా ఉబ్బు ఉత్సాహం.
కొత్త.
ఏదైనా కొత్తగా ఉండాలి దీనికి.
ఏంట్రా?
రొటీన్ అయితే బాగోదు, ఇష్టం ఉండదు. అన్నీ కొత్తగా ఉండాలి. సంవత్సరానికి ఒక ఇల్లు మారండి, కొత్తగా ఉంటే ఇష్టం అంట ఆనంద్కి. కొత్త కొత్త ఏరియా.
ఇల్లు.
ఫ్రెండ్స్ తొందరగా అవుతారు అన్ననికి. దీవెనకి యోధాకే చాలా టైం పడుతుంది.
చేసుకుంటారు. అవును,
నెల 2 నెలలు పట్టింది దీవెన యోధాకి అవ్వడానికి.
కానీ మళ్ళీ అయితే బెస్ట్ అవుతుంది.
కొంత బెస్ట్.
ఇక నువ్వు కానీ పోయి అక్కడ ఏమి అడగడు, ఎందుకు ఏడుస్తాడు?
రియల్ ఏడుస్తాడు.
వాడు అసలు ఏమన్నాడు నువ్వే ఓ లక్షణం చెప్తావు.
నువ్వు ఏడుస్తున్నాడు అట్ట అనగానే పడితే అన్నాడు.
నీ
దీవెన్ నువ్వు
అబ్బాయి
చెప్పనా, అనను అట్లనే చేస్తుంది నిన్ను. నువ్వు
రెచ్చగొడుతుంది.
ఏడవకు దీవెన్.
స్ట్రాంగ్.
అబ్బా
హీరోలు ఏడవరు,
విలన్ చేడుస్తారు.
విలన్స్ ఏడుస్తారు లాస్ట్లో.
వీడు విలన్ కదా.
దీవెన్ బాబు గద్ద, నాగపంచమిలో గద్ద. కళ్ళు చూసారా ఎలా అయిపోయి, పవర్స్ అంటే ఇష్టం. బయట ఇట్లా తీసి ఇట్లా వేస్తాడు, గోడకి ఏంది ఇట్లా తీసుకుంటాడు. అదే సేమ్ సీరియల్లో వచ్చింది దీవెన్కి.
నిన్న ఎపిసోడ్ నేను చూడలే.
నిన్న నా కొట్టుకునేది కొరుక్కునేది ఎట్టుంది.
చేతు ఒక బెడ్షీట్ దాని మీద పడిందిరా. చాలా వీడియోలు ఉన్నాయి కదా, నువ్వు షార్ట్ వీడియోలు పెట్టావు.
బాయ్ చెప్తున్నా,
బాయ్.
బాయ్ చెప్పమ్మా,
దీనా నువ్వు నిన్నటి నుంచి ఇంకా తినలేదాన్ని?
బాయ్.
అది బాయ్ చెప్పరా.
నిన్ననే తెచ్చింది కదా మొన్న.
3 రోజుల నుంచి ఉంది దాన్ని.
దాచిపెట్టుకుని దాచిపెట్టుకుని ఊరించుకొని ఊరించుకొని తింటుంది.
తినదు.
వీడి బాధ ఏందో వీడేందో అప్పుడు కూర్చుని కూర్చుని చెట్టు ముందు నువ్వు ఇదే
లే అన్న, నువ్వు లే అన్న, లే కింద లే, లే అన్న.
ఇది వచ్చి ఏదో చేసింది వాడిని.
ఆనంద్ రెచ్చగొట్టింది.
ఏంది నేనా?
ఉట్టిన దీవెన మేము మీ ఇంటికి వస్తాం పోయి రేపు నైట్.
హైదరాబాదే వస్తారు వాళ్ళు మాత్రం ఉంటారా ఏంది?
దా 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 లేట్ అవుతుంది, తాత వెయిట్ చేస్తున్నా అక్కడ.
ఇలా పోవుడే.
మామ దీవెన వాళ్ళ తాతకారులు వెళ్తాడా ఇవాళ దీవెన గారితో డ్రైవింగ్ చేపియాలి.
ఎస్ చేపిస్తాం.
రానా
అబ్బో
ఇక అనండి బొమ్మంటే పోయేస్తాడు అనండి అయితే
రారాదనండి.
వస్తుంది కానీ
కంట్రోల్లో ఉంది.
ఏ గేర్లో ఉంది?
అదే బాయ్
సెకండ్ గేర్లో ఉందా?
అబ్బాయి
డ్రైవర్ ఫోన్ చేసినావా? మరి ఒకసారి ఫస్ట్ అది చేయి.
ఫస్ట్ కార్ అంటే చేస్తే
ఏం చేస్తే
నువ్వు డ్రైవింగ్లో కూర్చోవా ఒకసారి? వామ్మో,
నిన్న అయ్యో బాగానే తిండు. ఆడ కార్లు, ఆ కారు ఉంది, రెండు బైకులు ఉన్నాయి. ఆడ రావడానికి
నేను వస్తుంటే వీడు ఏమన్నాడు, వద్దు ఆగు నేను తీసుకెళ్తా అన్నాడు. నాకు అప్పుడు భయం, అరే ఆగు నేను ట్రై చేస్తాను, ఆగు ఆగు వద్దు వద్దు అంటుండు.
మరి అయితే ఎడ తిప్పిండ్రా?
అవును.
కాలుకి తిప్పిండు.
ట్రై చేయాలి కదా.
ఇక మమత కార్ టైర్ వరకు తీసుకెళ్ళింది తెలుసా కార్ని.
ఎందుకు రెండో ఒకసారి నడుపుదాం అనుకుంటా.
ఏమో.
శ్రీకాంత్, శ్రీకాంత్ అక్కడికి వచ్చేస్తావా?
ఈవెన్ బాయ్.
బయలుదేరినా.
ఎప్పుడు వస్తారా నాన్?
ఎక్కడికి
ఎటు అటువైపు మన బస్ స్టాండ్కి పోయే రూట్ అక్కడ లెఫ్ట్ సైడ్ కూడా ఉన్నాడు.
ఈవినింగా?
ఎప్పుడు కారు ఇక్కడికి వచ్చిందో అప్పుడు వస్తా.
ఓకే.
సిగ్నల్ దాటాకున్నాం మనం.
అదే
బాయ్ అనండి.
బాయ్.
బాయ్ సేతు, బాయ్ అదినా.
బాయ్ అక్క, బాయ్ అక్క.
బాయ్.
లే డాడీ, ఏ లే, కూర్చోకూడదు ఇక్కడ.
బాయ్ బాయ్.
నీ వాచ్ నాకు ఇష్టం.
బాయ్ అన్న.
లే డాడీ.
దీవెన అటు కూర్చో, నానట్ల లేట్ అవుతుంది, 10 దాటింది టైం.
చేతి పెదవదులు.
చల్లగా.